ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో రోడ్లు పోయాలని పాదయాత్ర చేసిన నాయకులు.
ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో గన్నవరం నుండి ఆగిరిపల్లి వెళ్లే రోడ్డు గొల్లనపల్లి వద్ద రోడ్డు పోసేందుకు పనులు ప్రారంభించి రోడ్డు మొత్తం పగులగొట్టి దానిపై మెటల్ పోసి రోడ్డు పూర్తి చేయకుండా కాంట్రాక్టర్ మధ్యలో నిలిపివేసిన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని గొల్లనపల్లి నుండి గన్నవరం వరకు పాదయాత్ర చేసిన ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు.
గన్నవరం నుంచి ఆగిరిపల్లి అనేటువంటి రోడ్డు ఇప్పుడున్న ఈ ప్రాంతంలో ప్రాధాన్యత కలిగినటువంటి రోడ్డు. రవాణా కూడా బాగా పెరిగినాయి. చిన్న చిన్న పరిశ్రమలు రావడంతో కూడా రద్దీ పెరిగింది. గత ప్రభుత్వంలో ఈ రోడ్డును బాగు చేయాలని నిర్ణయించి విస్తరణ పేరుతో రోడ్డుని ఏంటంటే సక్రంగా ఉన్నటువంటి రోడ్డుని కులకించి గోతులు పెట్టడం జరిగింది. నేటికేది పూర్తిగా పని కాలేదు, అక్కడక్కడ పనులు చేసి వదిలేయటం జరిగింది. గ్రామాల్లో డ్రైనేజీ కట్ల సక్రంగా రోడ్డు మొత్తం చేయిపోవడంతో రోడ్డు మీద వెళ్ళేటటువంటి బైకుల మీద వెళ్ళే వాహనదారులకు కానీ, అట్లానే సైకిల్ మీద వెళ్ళేటటువంటి వాళ్ళు కానీ, రైతులు గేదెలు తోలుకెళ్ళేదానికి కానీ వీటన్నిటికీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. అట్లానే విపరీతంగా దుమ్ము లెగుస్తుంది, కళ్ళల్లో పడుతుంది. అందుకని ప్రభుత్వం జోక్యం చేసుకుని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులు పూర్తి చేయాలని గ్రామస్తుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున ఈ రోడ్డు కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ గారిని అడిగితే ప్రభుత్వం మాకు నిధులు ఇవ్వలేదు, మాకు నిధులు ఇస్తే పని ప్రారంభిస్తాం, యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేస్తామని చెప్తున్నారు. రెండో వైపున ప్రభుత్వం ఈ విషయంలో ఏం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునర్పరిశీలన చేసి గన్నవరం నుండి ఆగిరిపల్లి రోడ్డుని పూర్తి చేయాలి. దానికి సంబంధించినటువంటి నిధులు ఏ అయితే ప్రభుత్వం విడుదల చేయాలో వెంటనే నిధులు విడుదల చేయాలని గ్రామస్తుల తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. పెంచకపోతే గ్రామస్తుల యొక్క సహకారంతో అన్ని రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాలను కలుపుకుని ఆందోళన పోరాటాలు చేసేదానికి, ఈ రోడ్డు సమస్య పరిష్కారం అయ్యే వరకు మనం ఆందోళన పోరాటాలు ప్రభుత్వమే చేసేదానికి ప్రజలందరినీ సంసిద్ధం చేస్తామని, వెంటనే ప్రభుత్వం ఈ సమస్యని దృష్టిలో పెట్టుకుని నిధులు కేటాయించి పని ప్రారంభించాలని ప్రజలందరి తరపున తెలియజేస్తున్నాం.
పూర్తి చేయాలని ప్రజలకు అసౌకర్యంగాను ఇబ్బందిగా ఉన్నటువంటి గోతులమయంగా ఉన్నటువంటి, అంటే అక్కడక్కడ గోతులుగా ఉన్నాయి. అది వాటిని కాంట్రాక్టర్లు మానేసి ప్రభుత్వం మారిపోయింది, మాకు సంబంధం లేదన్న దాంతో కాంట్రాక్టర్లు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ప్రజలకి అసౌకర్యంగా ఉన్నటువంటి ఈ రోడ్డును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదికతో గొల్లనపల్లి నుండి పాదయాత్రగా బీపీగూడెం వరకు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గ్రామస్తులంతా పాల్గొని ఏదైతే ప్రజా సంఘాల తరఫున ఆ గ్రామంలో పిలుపునిచ్చామో ఆ పిలుపునందుకొని మా గ్రామంలో ఉన్నటువంటి ఈ సమస్యకి పరిష్కారం కోసం గ్రామస్తులంతా ముక్తకంఠంతో పాదయాత్రగా బీబీగూడెం దాకా రావడం అనేది జరిగింది. దానిలో భాగంగా ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. తర్వాత ఆ కార్యక్రమంలో రెండు గ్రామాల్లో కూడా సంతకాలు సేకరించి దానికి సంబంధించినటువంటి మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో R&B మినిస్టర్లు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే ఇలా ప్రజాప్రతినిధులకి మెమోరాండాలు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత అప్పటికే పూర్తి కాకపోతే మళ్ళీ మూడో స్టెప్గా రిలే నిరాహార దీక్ష బీబీగూడెంలోను అటు గొల్లపల్లిలో కూడా రిలే నిరాహార దీక్ష చేసి ఈ ఏది ఏమైనా సరే ఈ రోడ్డు సాధించే వరకు గ్రామస్తులతో ఇక్కడ ప్రజా సంఘాలుగా మేమంతా ముందుండి దీన్ని సాధించడానికి మరి కంకణదారులై ఉంటామని దాంతో విజ్ఞప్తి చేస్తూ.